ఢిల్లీ పోలీస్ యాక్ట్ ప్రకారం రూపొందిన సిబిఐ ఏదైనా ఒక రాష్ట్రంలో తను విచారణ చేయాలంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి కావాలి. అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం సిబిఐ మన రాష్ట్రంలో తన కేసులకు సంబంధించి విచారణ జరుపుకోవచ్చు అనేది ఎప్పటికప్పుడు రెన్యువల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే రాష్ట్రంలో ప్రభుత్వాలు, కేంద్రంలో ప్రభుత్వాలు ఘర్షణ పడే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో ఒక ప్రాంతీయ పార్టీ ఉంటుంది, కేంద్రంలో బీజేపీ లాంటి జాతీయ పార్టీ ఉంటుంది. ఆ రెండు పార్టీల మధ్య ఆ ఘర్షణ పూరితమైన వాతావరణం ఉండటం వల్ల కొన్ని రాష్ట్రాలు సిబిఐ అనుమతిని ఈ మధ్యకాలంలో రెన్యువల్ చేయడం ఆపేశాయి. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు బీజేపీతో ఘర్షణ పడ్డప్పుడు ఎక్కడన్నా తనకు సంబంధించిన కేసుల్ని బీజేపీ వెంటనే సిబిఐకి అప్పగిస్తుందేమో అని చెప్పి తన రాష్ట్రంలో సిబిఐ రావటాన్ని నిషేధించాడు మొట్టమొదటిసారిగా. తర్వాత మమతా బెనర్జీ కూడా అదే పని చేసింది. అయితే ఏదైనా కోర్టు కొన్ని కేసుల విషయంలో ఇది సిబిఐ విచారిస్తే కరెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే ఆ కేసులు లోతుగా విచారించాల్సి రావడం, అంతర్రాష్ట్ర పరిధిలో ఉండటం, అంటే మరొక రాష్ట్రంలోనూ మరొక రాష్ట్రంలోనూ కూడా సమాచార సేకరణకు సంబంధించి సిబిఐకి ఆ శక్తి ఉంది కనుక కోర్టు కనుక అలాంటి అవకాశం ఇస్తే వెంటనే సిబిఐ ఎంటర్ అవుతుంది. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి కేసుల్లోనే శంకర్రావు, ఎర్రన్నాయుడు వేసిన ఇంప్లీడ్ పిటిషన్స్లో సిబిఐకి అప్పగించండి ఈ కేసు, ఎందుకంటే ఈ కేసు యొక్క పరిధి విస్తృతంగా ఉంది కనుక సిబిఐకి అప్పగించండి అని కోర్టు కోరితే అప్పుడు సిబిఐ ఎంటర్ అయింది. సిబిఐతో పాటు మనీ లాండరింగ్ ఉంది కనుక ఈడీ ఎంటర్ అయింది. సో ఇప్పుడు ఏ రాష్ట్రమైనా అనుమతిస్తేనే సిబిఐ ఎంటర్ అవ్వాలన్న రూల్ ఇప్పుడు ఉంది కనుక అది కొంచెం ఇబ్బందికరమైన అంశం కనుక దాని విషయం ఆలోచించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం పార్లమెంటరీ కమిటీ వేసింది. పార్లమెంటరీ కమిటీ అన్నీ పరిశీలించి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం ఇక రాష్ట్ర ప్రభుత్వాల అనుమతి అవసరం లేదు, అవసరం లేకుండానే సిబిఐ ఏదైనా ఒక కేసుకు సంబంధించి తాను నేరుగా వచ్చి విచారణ చేపట్టచ్చు అనే ఒక సంపూర్ణ అధికారాన్ని సిబిఐకి ఇవ్వబోతున్నారు. అలాంటి చట్టం ఒకటి ఇప్పుడు రాబోతుంది. వచ్చే పార్లమెంట్లో ఆ బిల్లు కూడా వస్తుంది.